గుడ్ ఈవినింగ్ అండి. మనకు బోర్డు మీద కనిపిస్తుంది 2022లో జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఫలితాలు ఇచ్చినటువంటి అప్పుడు అభ్యర్థులు చెప్పినటువంటి మార్క్స్ 70% పైబడి 30, 70 అంటే 70+ మార్క్స్ వచ్చిన వాళ్ళు 30% మంది ఉన్నారని చెప్పినప్పుడు 8,500 మంది ఓటింగ్లో పార్టిసిపేట్ అయ్యారు 1 ఇయర్ ఎగో. ఇవన్నీ కూడా మనకు do or die channel దగ్గర గతం నుంచి మనం ఒక 6 ఏళ్ళ నుంచి సర్వీస్ ఇస్తున్నాం కాబట్టి మన దగ్గర ఉంటాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు రీసెంట్గా 3 రోజుల 4 రోజుల క్రితం జరిగినటువంటి ఎగ్జామినేషన్ ఏదైతుందో దాంట్లో 9,200 మంది ఓటింగ్ చేస్తే 35% మంది మాకు 70 పైబడి మార్కులు వస్తున్నాయని చెప్తారు. అంటే గతంతో పోల్చినప్పుడు ఒక 5% పీపుల్ 70 పైన మార్కులు పెరిగినాయి. అంటే లాస్ట్ టైం తోటి ఒక 5% పీపుల్ ఎందుకు పెరిగినాయి? ఇది నిజంగా కొత్త వాళ్ళు రాసిరు కాబట్టి కొత్త వాళ్ళు సహసిద్ధంగానే ఒక 2-3% పీపుల్ హైప్ చెప్పేస్తారు మార్క్స్. సో that ఒకవేళ నిజంగా అది 5% అట్లా పెరిగినాయి అనుకున్నా కూడా 1-2% గతంతో పోల్స్తున్నప్పుడు మార్క్స్ అయితే పెరిగినట్టుగా చెప్పుకోవచ్చు. మరి 2022 అక్టోబర్లో సార్ ఆ ఎగ్జామినేషన్కి అప్పుడు కట్ ఆఫ్లు ఎంత ఉండే అంటే మల్టీజోన్ 2లో 76 ఉండే, మల్టీజోన్ 1లో 74 ఉండే, 74 75. సో యావరేజ్గా స్టేట్ వైడ్ cutoff అనుకున్నప్పుడు 75 దగ్గర ఉంది. అప్పుడు last time previous cut off యావరేజ్గా స్టేట్ వైడ్గా 75 దగ్గర ఉందని అనుకుందాం. మరి ఇప్పుడు ఎంత వస్తుంది? మరి అప్పుడు 75 మార్కుల యావరేజ్ cutoff ఏంటిది? ఓపెన్ cutoff అంటే 8,000 మందికి మాత్రమే ఈ cutoff, 8,000 మందికి. ఎందుకంటే అప్పుడు ప్రిలిమ్స్లో రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ విధంగా ఉండే. ఇప్పుడు అది సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి వ్యతిరేకం కాబట్టి జీవో 55ని రివోక్ చేసుకోరు. చేసుకొని ఈ 75 ఇక్కడ 30% మందికి స్కోర్లు ఇలా వచ్చినప్పుడు 75 అయింది. మరి 35% మందికి 70 పైన స్కోర్లు ఇలా వస్తున్నప్పుడు ఒకటో రెండో మార్కులు పెరగాలి కదా, 77 అవుతుందేమో బహుశా, 75 76 అట్లా అవుతుందేమో. ఇది 8,000 మందికి, 8,000 మందికి 76 అయిందని అనుకుందాం. సో మరి ఇంకా 21,000 మంది ఇంకా ఈ 76 కాంచి వరుసగా తీసుకోవాలి కదా. మార్కు 2,000 మందిని తీసుకున్నా కూడా వరుసగా ఎన్ని మార్క్స్ అవుతాయి సార్? 10 మార్కులు దిగాలి. అంటే 76 77 కాంచి 10 మార్కులు దిగినా కూడా 67 66కు రావాలి. ఒకవేళ కిందికి వస్తుంటే స్కోర్లు ఎక్కువ అవుతున్నాయి, పెరుగుతున్నాయి అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? కొద్దిగా ఒక 2-3 మార్కులు పైకి పోయే అవకాశం ఉంటుంది కింద స్కోర్లు బాగా చేసిరంటే. అంటే ఒక 70 దగ్గర cutoff కావడము అలాంటిది జరగవచ్చు. లేదు మనం వేయడమే 76 కింద నుంచి మార్కు యావరేజ్గా 2000 వేసినప్పుడు నెక్స్ట్ 76 కాగానే వెంటనే ఇమీడియట్లీ 2000 మంది ఉంటారా స్టేట్ వైడ్గా ఒక్కొక్క మార్క్కి? ఉండరు కదా. సో కాబట్టి అలా యావరేజ్గా 2000 మంది వేస్తున్నాం కాబట్టి ఒక 10 మార్కులు దిగొచ్చు, 76 నుంచి వేసుకున్న 66 వరకు వస్తుందేమో ఓపెన్ cutoff అనేది అనాలిసిస్ చేసినాం. మీకు ఇప్పుడు అప్పటి మార్కులు వాళ్ళు పోలింగ్లో ఇచ్చినటువంటి అప్పటి మార్క్స్ ఉన్నాయి 8,500 మంది ఇచ్చినాయి.
ఇప్పుడు మార్క్స్ కూడా ఉన్నాయి నిన్న మొన్న ఇచ్చినటువంటి 9200 మంది. మీరు ఒక అంచనాకు రండి, మీ ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? ఇది do or die ఛానల్కి సంబంధించిన అప్పటి సర్వే, ఇప్పటి సర్వే. ఇది ఒక అంచనాకు, మీకు ఒక అవగాహనకు రావడానికి మీరు ఎటువైపు ఉండాలి, గ్రూప్ 1 వైపు ఉండాలన్నా, గ్రూప్ 2 వైపు ఉండాలన్నా, నిజంగా ప్రిలిమ్స్ ఒకవేళ ఇమ్మీడియట్లీ మెయిన్స్ స్టార్ట్ చేయాలా అనేది ఉపయోగపడుతుంది. ఇంకా అంతేకాకుండా balaji chirraboina యాప్ ఉంటుంది మనది. Group 1 6th paper, group 2 4th paper, Telangana ఉద్యమ చరిత్ర. ఎవరైతే గ్రూప్ 1 మెయిన్స్ స్టార్ట్ చేస్తారో ఇమీడియట్లీ మా యాప్లో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమ చరిత్ర క్లాసెస్ వినండి. మీరు పుస్తకం చదివినా మా క్లాస్ విన్నా రెండు సేమ్, పుస్తకంకి ఎక్కడ కూడా తీసిపోకుండా ఉంటుంది. జస్ట్ క్లాసెస్ వింటే చాలు, మీ అనాలసిస్లో క్వశ్చన్స్ రాసేయచ్చు. అంతేకాకుండా మేము ఒక 150 క్వశ్చన్స్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఆ 150 క్వశ్చన్స్ ఈ కంటెంట్ పెట్టినప్పుడు మరొక ప్రైజ్ పెడతాం, అప్పటికి మీకు ఇంటిమేషన్ ఇస్తాం. సో మొన్న జరిగినటువంటి ఇండియన్ పాలిటీలో బైకి బై మా క్లాసెస్ నుంచి డైరెక్ట్గా వింటే పెట్టినటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా మీరు అడిగి తెలుసుకోండి. ఇప్పుడే balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి. ఇది మీ అవగాహన కోసం రూపొందించబడ్డ వీడియో. Thank you అండి, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.